మందారం మొక్క పూలు పూయట్లేదు, మొగ్గలు వచ్చినా కూడా అది పువ్వుగా మారకముందే పండు బండి రాలిపోతున్నాయి అనే సమస్య ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసి ఉంటారండి. దానికోసమని నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, మంచి ఫర్టిలైజర్ చూపిస్తున్నాను. ఆ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి మీ మొక్కలు కూడా ఇవ్వండి. చెట్టు నిండా పువ్వులు పూస్తూనే ఉంటాయి. అది కూడా చూడండి ఎంత పెద్ద సైజులో అండ్ మంచి కలర్లో పూస్తూ ఉంటాయి. హాయ్, హలో, నమస్తే, welcome to Harika creative ideas. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి మందారం చెట్టు గురించి తెలుసుకుందామండి. మనం నర్సరీ నుంచి తీసుకొని వచ్చి మందారం చెట్టు పెంచుకున్నాము అంటే అక్కడున్నంత హెల్దీగా మన ఇంటికి వచ్చిన తర్వాత ఉండదు. ఎందుకు అంటే అక్కడ వాళ్ళు కెమికల్ ఫర్టిలైజర్స్ అవన్నీ ఇచ్చి ఉంటారు కాబట్టి అక్కడ కొంచెం ఇదిగా అనిపిస్తుంది. మనం ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అది చాలా వాడిపోతుంది, ఒక్కొక్కసారి చనిపోతుంది కూడా. ఇలా కాకుండా ఉండాలి అంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఏంటివంటే డైరెక్ట్ సన్లైట్లో పెట్టేసేయండి మందారం మొక్కని. 5 to 6 hours అన్నా మన డైరెక్ట్ సన్లైట్కి ఉండాలి. ఇలా ఉండడం వల్ల మొగ్గలు హెల్తీగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఏదో ఒక ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండాలి. సాలిడ్ ఫర్టిలైజర్ అయినా పర్లేదు, లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా పర్లేదు. వీక్లీ వన్స్ మాత్రం ఏదో ఒకటి మనము ఫీడ్ చేస్తూ ఉండాలి. మందారం చెట్లు హెవీ ఫీడర్స్. మనం ఎంత ఫీడ్ చేస్తూ ఉంటే మొగ్గలు కూడా పువ్వులు కూడా అంత హెల్తీగా ఉంటాయి అండ్ మంచి రంగులో కూడా ఉంటాయి. ఈరోజు ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఒకసారి మన మొక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఆకులు కూడా ఎంత హెల్తీగా ఉన్నాయో. చిన్న కొమ్మకు కూడా మొగ్గలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఈరోజు చూపించే ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటానండి. నేను ఎవ్రీ వీక్లీ వన్స్ 15 డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. ఇదే కాదు, ప్రతిరోజు నేను బియ్యం కడిగి నీళ్ళు ఇస్తూ ఉంటాను చెట్లకి. వాటితో పాటు ఈ organic fertilizer అండి, మనం ఎటువంటి కెమికల్ యూస్ చేయట్లేదు. మన గార్డెన్లో ఏ మొక్క కూడా కెమికల్ అనేది యూస్ చేయట్లేదు. అన్నీ ఆర్గానిక్గా నేను ప్రిపేర్ చేస్తూ ఇస్తూ ఉంటాను. అయితే కొంచెం ఓపిక చేసుకోవాలండి. కొంచెం ఓపిక చేసుకున్నామంటే మన మొక్కలు సంవత్సరాల పాటు చనిపోకుండా ఉంటాయి. మందారం మొక్కలు వాటికి కావాల్సిన న్యూట్రిషన్స్ కానీ అందకపోతే చెట్లు వాడిపోవడము, చనిపోవడము జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ మట్టి కూడా అండి, మట్టిలో కూడా మనం ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయండి. మన వీడియోస్ చూసి మీరు కూడా ట్రై చేయండి మీ మొక్కలకి. మట్టిలో కూడా, ఎందుకంటే పురుగు, నత్త పురుగులు, శంఖం పురుగులు ఇవి కూడా వస్తూ ఉంటాయి. వాటి వల్ల కూడా మొగ్గలు రాలిపోతూ ఉంటాయి. మొగ్గలు పూలు పుయ్యనే పుయ్యవు. వీటి కోసం కూడా ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. ఇదిగోండి ఫర్టిలైజర్ చూపించేస్తున్నాను చూడండి. ఏం లేదండి, మన బ్రూ ఉంటుంది కదా, 2 రూపీస్ ప్యాకెట్. అంటే ఇదే బ్రాండ్ అనేం కాదు, ఏ బ్రాండ్ అయినా కాఫీ పౌడర్ ఉంటుంది కదా, కాఫీ పౌడర్ని తీసుకొని ఇది 2 రూపీ ప్యాకెట్ తీసుకుంటున్నానండి. ఎందుకు అంటే ఇది ఒక చెట్టుకు సరిపోతుంది.
చూపిస్తున్నాను కదండి, ఒక గ్లాస్ వాటర్లో ఒక 2 రూపీ ప్యాకెట్ వేస్తున్నాను. ఎక్కువ వేసుకోవద్దండి, మనకి ఎప్పుడూ వాటర్ కూడా పల్చగా ఉండాలి. మనం చిక్కగా ప్రిపేర్ చేసి ఇచ్చినా కూడా అవి రూట్ అనేది అబ్జర్వ్ చేసుకోదు. కాబట్టి కొంచెం పల్చగానే ఇవ్వాలండి. ఒక గ్లాస్కి వచ్చేసి ఒక 2 రూపీ ప్యాకెట్ మిక్స్ చేస్తున్నాను నేను. మీ దగ్గర ఎన్ని మొక్కలు ఉంటే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇవ్వండి. నేను ఒక బకెట్లో తీసుకొని వాటరు నేను కాఫీ పౌడర్ అంతా మిక్స్ చేసి ఇస్తున్నాను. ఇది వెంటనే మిక్స్ చేసి ఇచ్చే కంటే కూడా 1 డే ముందు ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా చక్కగా రిజల్ట్ అనేది ఉంటుందండి. ఆ కాఫీ పౌడర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. పౌడర్ మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు టైం లేదు అనుకుంటే ఒక 1 అవర్ ముందైనా ప్రిపేర్ చేసి ఇవ్వండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇచ్చేదానికన్నా ఒక 1 అవర్ ముందు ప్రిపేర్ చేసి ఇచ్చుంటే ఇంకొంచెం రిజల్ట్ ఉంటుంది. మనము ఒకసారి మట్టిలో ఇచ్చే ముందు మట్టిని ఒకసారి చెక్ చేసుకుందాము. తడిగా ఉన్నప్పుడు ఇచ్చామంటే మనకు ఎటువంటి రిజల్ట్ ఉండదండి. కొంచెం చూడండి, నేను మట్టి చూపిస్తున్నాను కదా, కొంచెం డ్రైగానే ఉంది. ఇలా ఇచ్చినప్పుడు ఏంటంటే మట్టి తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా తొందరగా అబ్జర్వ్ చేసుకోవడం వల్ల మనకి రిజల్ట్ అనేది కూడా తొందరగా ఉంటుంది. మట్టి తడిగా ఉన్నప్పుడు ఇస్తే అది మొత్తం డ్రైనట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఇచ్చేటప్పుడు తక్కువ క్వాంటిటీ ఇవ్వాలండి. ఏదైనా మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు తక్కువ క్వాంటిటీ ఇవ్వాలి. నార్మల్ వాటర్ ఇచ్చేటప్పుడు ఏంటంటే మనం ఎక్కువ ఇచ్చేస్తాము, బాగుంటుంది. కానీ ఫర్టిలైజర్ మాత్రం చాలా తక్కువ క్వాంటిటీ ఇవ్వాలండి. ఎందుకంటే అవి మొత్తం డ్రైనట్ అవ్వడం వల్ల మనకి ఏం రిజల్ట్ ఉండదు. డ్రైనట్ అవ్వకముందే మనం కొంచెం కొంచెమా ఇచ్చామంటే మనం మట్టి పీల్చుకొని మన వేర్లకు అందిస్తూ ఉంటుంది. ఇదే విధంగా నా దగ్గర ఉన్న మొక్కలు అన్ని మొక్కలకి నేను ఇచ్చేసాను. ఆకులు చూడండి, ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఆకులు కానీ పువ్వులు కానీ ఎంత హెల్తీగా ఉంటాయి అంటే అంత హెల్తీగా ఉంటాయి. ప్లీజ్ అండి, మీ ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే 10 మందికి షేర్ అనేది అవుతా, రికమెండేషన్ అయితే అవుతుంది. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా చాలా చాలా వీడియోస్ నేను ఉన్నాయి మన ఛానల్లో. కంప్లీట్ కేర్ అండి. మనకు పూల మొక్కల గురించి, ఏదన్నా కాయగూరల మొక్కల గురించి, ఆకుకూరల మొక్కల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉంటుంది. ప్లీజ్ అండి, మీరు ఇవన్నీ చూసి మీ మొక్కలకి ట్రై చేయాలి. మీ మొక్కలు కూడా చనిపోకుండా హెల్తీగా ఉంటాయి అనేసి నేను ప్రతి ఒక్కటి నేను మీకు చూపిస్తున్నాను. పువ్వులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఒక చేతి నిండా వస్తుంది ముద్ద మందారము. కలర్ కూడా చాలా మంచి కలర్ అండి, ఇది కలర్ కూడా చక్కగా ఉంటుంది. ప్లీజ్ అండి, రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఏదైనా అటాక్ కాకముందే మనము ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉంటేనే చాలా బాగుంటుంది.